రాధా కళ్యాణం జ్యోతిషాలయం వారి గురుపీఠంలో ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు ఆర్కే శ్రీనివాస్ గురుజీ నేపథ్యంలో హైదరాబాద్ సరూర్ నగర్ సాయినగర్లో సూర్యగ్రహ జపం వేదాధ్యయన చేసిన ముగ్గురు బ్రాహ్మణులచే 6000 సంఖ్య గల సూర్యగ్రహ వేదమంత్ర జపం కేవలం 3000 రూపాయలకే నిర్వహించబడుతుంది. ఈ అవకాశం కేవలం కొద్ది రోజులు మాత్రమే. ఈ సూర్యగ్రహ జపంలో పాల్గొనదలిచిన భక్తులు జపంలో పాల్గొనేందుకు గురుపీఠం వారి ఫోన్పే లేదా గూగుల్ పే యాప్ నంబర్ 8522922764కి 3000 రూపాయలను చెల్లించి చెల్లించిన రసీదు లేదా స్క్రీన్ షాట్ను 8522922764 వాట్సాప్ నంబర్కి పంపి జపకర్త పూర్తి పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ప్రదేశం, వంశగోత్రం తెలియజేస్తూ మీరు కోరుకునే జపం యొక్క తేదీ లేదా మంచి రోజు కోసం ఆర్కే శ్రీనివాస్ గురూజీని సంప్రదించండి. ఫోన్ కాల్స్ ద్వారా సంప్రదించవలసిన సమయాలు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు సంప్రదించవచ్చును.